అందరికీ నమస్కారం అండి. జంటగా ఉన్నటువంటి ఫ్రూట్స్ని చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో, ఒకటినొకటి అంటుకుని చక్కగా ఉన్నాయి. ఇవి Passion fruits. Passion fruits కాపు పూర్తిగా అయిపోవచ్చింది, ఆఖరి దశలో ఉన్నాయి. ఈ Passion fruits అంటే ఎందుకో తెలియదు కానీ నాకు చాలా ఇష్టం. ఒక రకమైన అనుబంధం పెనవేసుకుపోయింది అంటారు కదా, మాటల్లో అయితే సరిగ్గా చెప్పలేను కానీ అంత ఇష్టం. ఈ జంటకాయలను చూసినప్పుడు కూడా నాకు అదే అనిపిస్తుంది. ఇటు పక్కన ఉన్న కాయ పండిపోయి రాలిపోవలసింది, కానీ ఒక తీగ చిన్నప్పుడు ఎప్పుడో పెట్టుకుని పెనవేసుకున్నట్టుంది. రాలి పడిపోకుండా దాన్ని ఆధారం ఇచ్చింది. ఆ ఆధారాన్ని పట్టుకొని పండిపోయిన కాయ వేలాడుతుంది. పక్కన ఇంకొక కాయ ఉండటం వల్ల జంటగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. దగ్గరగా వెళ్ళి చూసినప్పుడు పైన ఉన్నటువంటి కాయ విడిపోయినా కానీ పడిపోకుండా ఉండటం కారణం ప్రక్కన పెనవేసుకున్నటువంటి తీగ మహిమ. ఈ రెండింటిని చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, ఈ తీగ రెండింటిని పెనవేసుకుని అనుబంధం ఏర్పరిచిందా, లేక ఈ రెంటి మధ్య విడదీయరాని అనుబంధం ఏదైనా ఉందా అనేది వేచి చూడాల్సిందే. ఇవన్నీ కూడా నా మదిలో మెదిలే ఊహలండి. వీటిని వర్ణించటానికి నా మదిలో సరైనటువంటి పదాలు దొరక్క ఈ పండ్లను మీకు చూపిస్తున్నాను. మీకు ఊహకు ఏదైనా పదాలు అందినట్టయితే వర్ణించి కామెంట్లో రాయండి. అలాగే ఈ పండ్లు, ఈ వీడియో ఎలా ఉంది, బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా చేస్తారు కదా. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. జై హింద్.